హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మళ్ళీ ఏంటి నందిన ఇవి?
బెండకాయ
ఇగో మన నందిని అయితే బెండకాయలు అయితే తెంపుతుంది ఫ్రెండ్స్.
2 రోజులు సరిపోతాయి. బెండకాయ కూర అంతా చారేస్తా. కొన్ని ముదిరినే ఉన్నాయి, కొన్ని మంచిగా ఉన్నాయి.
బెండకాయలు
చూడలే మనం.
చాలా రోజులు తెంపక బీరకాయలు అయితే మొత్తం ముదిరిపోయినాయి.
గోకరకాయలు తెంచుదాం అనుకున్నాం కానీ మళ్ళీ 2 రోజుల తర్వాత తెలుసు. గోకరకాయల చెట్టు అయితే పడిపోయినాయి.
గోకరకాయలు కూడా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఏ నందిని ఒకసారి ఇటు చూపి, ఇటు చూపి ఒకసారి.
ఏమైంది తెంచారు చూపెట్టు ఒకసారి.
ఏ ఫ్రెండ్స్ గోకరకాయలు అయితే ఇంతవరకు అయితే మేమైతే ఏ మంది అయితే వేయలేదు, మంచిగా అవే లేచి ఇంతసేపు అయితే తెంచడం.
ఇగో నేను తెంచిన ఇంతసేపు కూరగాయలు.
బీరకాయలు బెండకాయలు అవి అరకిలా, ఇవి పావు కిలో అరకిలో వెళ్తాయి బీరకాయలా.
బీరకాయలు కేజీ ఉంటాయి, కేజీ ఉంటాయి.
ఇంకొన్నాయి చూడు.
లేవు ఇక బీరకాయలు. ఇగో చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఈడొక్కటి ఉంది, ఈడొక్కటి.
మళ్ళీ ఇంకొక 2-3 రోజులు అయితే మంచిగా మళ్ళీ కేజీ.
ఇగో ఈడ.